అందరికీ నమస్కారం. ముఖ్యంగా ABRP news ఛానల్కు ధన్యవాదాలు. అఘోరి అనేటటువంటి వ్యక్తిని మహిళా అఘోరి అని కూడా చూడకుండా అఘోరిని ప్రపంచం క్షమించేటటువంటి పరిస్థితి లేనటువంటి వ్యాఖ్యలు చేస్తూ తిరుగుతుంది. ఈ అఘోరి మాట్లాడినటువంటి కొన్ని విషయాలను నేను కొంత సోషల్ మీడియాలో చూసిన, కొన్ని ఛానల్లో, మా కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొంతమంది ఇంటర్వ్యూ చేసేటప్పుడు నేను ఒక వ్యక్తి కాల్ చేసి మాట్లాడిండండి. కాల్ చేసి మాట్లాడే సందర్భంలో నేను మీకు ఒక చిన్న విషయాన్ని మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అఘోరి ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, అఘోరి ఏ విధంగా ప్రవర్తిస్తుంది అనే విషయాలపైన నేను ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
రికార్డింగ్ చేస్తుండ్రా?
రికార్డింగ్ చేస్తే బాగుంటుందా, చేయకపోతే బాగుంటుందా?
చూడండి,
మర్యాద ఉంచుకో. నీ మీద దాడి చేయడానికి ఓ పెద్ద యుద్ధమే జరగాలి.
ఒకసారి చూడండి
ఒక కత్తి చాలదా, ఒక అన్న చాలదా?
అదేలే, ఇక తలవారు తీసుకొని అందరిని భయపెడుతున్నారుగా.
మరి అరే భయపెట్టు కాదు, నరుకుతా కూడా. నాకు ఎక్కువ రేగిందంటే చాలా దూరం వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి.
ధర్మం ఒక చట్టం అనేది ఉంది భారతదేశంలో, భారతీయ రాజ్యాంగం
నా చట్టం నా విలువలేదు చట్టానికి. ఎవడో అంబేద్కర్ అని ఆ నా కొడుకు
మాట. కానీ అంబేద్కర్ గారిని అయితే అలా
విలువలేదు చట్టానికి. ఎవడో అంబేద్కర్ అని ఆ నా కొడుకు
మాట. కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు మీరు. అది
ఓకేనా? అంబేద్కర్ అంటే నా రాసుకోండి.
తప్పండి, అట్లా అనకూడదు. ఆయన మహానుభావుడు అంబేద్కర్.
ఏ అడవు రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు. మీ అమ్మ పెట్టుకో, కేసు పెట్టుకో, నా రుక్కుతాను ఈ అమ్మ అడ్రస్ తెలుసుకొని వచ్చి.
మిత్రులారా, అఘోరి అనేటటువంటి వ్యక్తి ఈ విధమైనటువంటి పదజాలాలు వాడొచ్చా? ప్రజలారా బాగా గమనించండి. మనము ఏది పడితే ఆ దానిని అఘోరి అని చెప్పేసి నమ్మడం, అఘోరి అనేటటువంటి ఒక మగ పురుషుడి నుంచి ఒక మహిళగా తయారైనటువంటి వ్యక్తులను ఏదో ఒక విభూతి రుద్దుకొని ఏదో ఒక అవి ఏదంటే మంత్రాలు తంత్రాలు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసేటటువంటి ఈ దొంగ అఘోరిని తరిమి తరిమి కొట్టే వరకు కూడా ప్రజలంతా వేచి చూస్తూ ఉంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ను మాట్లాడే దమ్ము ధైర్యం ఈ అఘోరికి ఎక్కడిది? బాబాసాహెబ్ అంబేద్కర్ విలువలు తెలుసా ఈ అఘోరికి? ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఈరోజు అఘోరి ఎక్కడ? ఈరోజు అఘోరికి ఎక్కడిది స్వేచ్ఛ? ఈరోజు వర్షిణి అనేటటువంటి అమ్మాయిని స్వాధీనం చేసుకొని తీసుకొని పోయి ఈరోజు ఒక మహిళ జీవితాన్ని పాడు చేస్తున్నటువంటి ఈ అఘోరి ఎంత ఘోరంగా ప్రవర్తిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఈ అఘోరి అని మాట్లాడాలంటేనే నాకు మనసు ఒప్పట్లేదు మిత్రులారా, ప్రజలారా బాగా గమనించండి. ఈ అఘోరి ఎక్కడ కనిపిస్తే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ అఘోరి అనేటటువంటి వ్యక్తి కనిపిస్తే కాల్చి చంపండి. ఈ అఘోరిని కాల్చి చంపకపోతే ప్రజలకు వదిలిపెట్టండి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడే హక్కు, దమ్ము, ధైర్యం ఈ అఘోరికి ఎక్కడిది? ఏ శక్తులు ఆ అఘోరితో మాట్లాడిస్తుంది? కాబట్టి అఘోరి అనేటటువంటి వ్యక్తి ఈ భూమి మీద బ్రతకడానికి వీలు లేదు అని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తున్నా. ఈ ప్రభుత్వానికి వీలైనంత త్వరగా పోలీస్ డిపార్ట్మెంట్కు అప్పగించండి. పోలీస్ డిపార్ట్మెంట్ను సర్చింగ్లోకి వదిలిపెట్టండి. ఈ ప్రభుత్వం ఇమీడియట్లీ అఘోరిని పట్టుకోవాలి. అఘోరిని పట్టుకోకపోతే ప్రత్యేకంగా ప్రజలే అఘోరిని వెతికి దొరికించుకొని నరికి చంపడానికి కూడా సిద్ధం అని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ ఈ ABRP news ఛానల్కు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు ABRP news ఛానల్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్తే.